నమస్తే అండి. ఇంకొక క్లయింట్ అడుగుతున్న క్వశ్చన్, ఫోర్ నైంటీ ఎయిట్ కేసులకి లిమిటేషన్ టైం పీరియడ్ లేదా? నా వైఫ్ ఫైవ్ ఇయర్స్ సపరేట్గా ఉంది, ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసింది, please madam give me information అనేసి. సార్ అసలు నిజంగా ఇది four ninety eight cruelty of husband అసలు ఏ గ్రౌండ్స్లో ఇది డిక్లేర్ చేశారో తెలియట్లేదు. కానీ ఫైవ్ ఇయర్స్ అండి, టూ ఇయర్స్ ఎక్కడ ఉండేసి లేకపోతే ఎక్కడో అబ్రాడ్లో ఉన్న వ్యక్తి మీద అప్పటి వరకు వాళ్ళు ఫైనాన్షియల్ డీల్ అంతా ఓకే అనుకున్నప్పుడు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుండి సడన్గా ఏదైనా చిన్న ప్రాబ్లమాటిక్ వచ్చినప్పుడు అప్పుడు ఎక్కడో ఉండే భర్త మీదే ఫోర్ నైంటీ ఎయిట్ పెడుతుంటే స్టేషన్లో ఎఫ్ఐఆర్ కడుతున్న కన్సర్న్ పోలీస్ ఆఫీసర్లని ఏం అడగాలో కూడా అర్థం కావట్లేదు. క్రుయాలిటీ జరిగిందంటండి. ఎప్పుడు జరిగిందండి అంటే రెండు వేల ఎనిమిది తొమ్మిది పర్వంలో అంటండి. ఇప్పుడు ఎంత అండి? రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు పెట్టచ్చా అండి? మరి ఆవిడ అడుగుతుందండి, మేము పెడుతున్నాం అంటారు. సరే ఇది ఎంతవరకు సమంజసం అసలు నాకు అర్థం కాదు అసలు. అంటే ఐదో ఏడు తర్వాత ఆవిడ ఎందుకు ఈ కేసు పెట్టింది అంటే మీ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది, అది మీ నుంచి సహకారం కాదు, మీ నుంచి ప్రేమను కాదు, తర్వాత మీతో కలిసి ఉండాలన్న ఉద్దేశం కాదు, కేవలం ఒక డబ్బు లేకపోతే మిమ్మల్ని టార్చర్ పెట్టడం. ఐదేళ్ళు పొదలో ఉన్నటువంటి పులి అతి వేగంగా ఎందుకు బయటకు వచ్చిందంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనే ఒక జూలు ధరించి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తుంది? రచ్చ రంబోలా చేస్తుంది, అంతే కదా. కానీ ఈ సెక్షన్లో అర్నీష్ కుమార్ గైడ్ లైన్స్ ప్రకారం బలం తగ్గి చాలా మంచిదైందండి. లేకపోతే అసలు పెట్టే మగవాళ్ళకి ఒక కేసులు పెట్టే ఆడవాళ్ళకి ఓపిక ఉన్నా ఆ మగవాళ్ళని పెట్టడానికి జైలు లేవండి. అన్ని జైల్స్ ఇంకా కట్టలేదు. అది రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా బడ్జెట్ పడే అవకాశం. ఎందుకంటే అన్ని జైలు పెట్టాలి, అంతమందిని లోపల వేయాలి, అంతమందికి బెయిల్స్ ఇవ్వాలి, అసలు కోర్టులు కూడా నిరంతరం బిజీ అయిపోతుందండి. అసలు ఈ కేసులు ఎక్కువైపోతాయి. ఎందుకంటే నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసింది, మిగతా అన్ని పోలీస్ స్టేషన్లలో లోపల బయట ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వెయిట్ చేస్తుంటారు, కానీ ఒక్క మహిళా పోలీస్ స్టేషన్ బయట మాత్రమే కొన్ని వందల మంది వెయిట్ చేస్తుంటారు. సమస్యలన్నీ ఇక్కడే ఉన్నాయా అనిపించేస్తాయండి. అదేంటో నాకు అర్థం కాదు. కొన్ని ఫెస్టివల్స్ అప్పుడు జనాలు ఎవరు ఉండరు. అంటే అప్పుడు మా ఒక డిఎస్పీ గారిని అడిగినాను, ఏంటి సార్ ఈరోజు కేసులు ఏమి ఉండవా అంటే, మా పుణ్యం అంటూ ఏ ముగ్గురు పిల్లలు కొట్టుకోరమ్మా, ఇవాళ సండేనో లేకపోతే ఇవాళ ఫెస్టివల్ డేనో స్టేషన్స్ ఉండవు అనేసి. మళ్ళీ మిగతా రోజులు యథాతథంగా జనాలు కిక్కిరిసిపోతుంటారు. ఎందుకలా సినిమా హాల్ల గేటు బయట నుంచున్నట్టుగా ఈ స్టేషన్ బయట నుంచుంటున్నారు అంటే బలమైన ఆయుధమైనటువంటి ఫోర్ నైంటీ ఎయిట్ని పట్టుకొని అదే రకంగా అన్ని కేసులు ఎలా పెట్టాలి, ఎలా పెట్టచ్చు, ఏం చేస్తే అందరిని ఇరికించవచ్చు. ముఖ్యంగా నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒక త్రీ not two murder కేసులో కూడా ఒక వ్యక్తినే ఇంటర్ఫియర్ చేస్తారు, లేకపోతే ఆ ఎవరైతే మర్డర్ చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళ పేర్లు రాస్తారు. దీంట్లో మాత్రం పది పేర్లు పదమూడు పేర్లు కూడా రాసే అవకాశం, అద్భుత అవకాశాలు అనమాట. దాని ఉద్దేశం ఏంటంటే వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ వల్ల నా భర్త ఇలా చేసినాడని ఫోర్ నైంటీ ఎయిట్ కట్టేస్తారు. సో అసలు వాళ్ళు మాకు సంబంధం లేదండి, మేము ఎక్కడో ఉంటాము, వాళ్ళ అంటే ఆ అబ్బాయి తరపు అక్క చెల్లెళ్ళు ఇంకొక దేశాల్లో ఉన్నా, చదువుకుంటూ హాస్టల్స్లో ఉన్నా, తల్లిదండ్రులు మంచాల ఉండి పెరాలసిస్ స్ట్రోక్లు వచ్చి మంచాన ఉన్నా కానీ దీంట్లో ముద్దాయిలు అయిపోతారు. అంటే నోరు తెరిచి మాట్లాడలేని ఒక మూడు సంవత్సరాల నుంచి మౌనంగా ఉన్నటువంటి తండ్రి మీద కూడా కేసు పెడితే అతను కోర్టుకే రాగలడా? బెయిల్కి అప్లై చేయగలడా? అసలు కోర్టులో ఏమైనా సాక్ష్యం చెప్పగలుగుతాడా? జడ్జి గారు ఏమైనా క్వశ్చన్లు అడుగుతారా? కనీసం ఎఫ్ఐఆర్ కట్టేటప్పుడు ఇటువంటి కామన్ సెన్స్ను కూడా ఎందుకు యూజ్ చేయరు తదితర పోలీస్ అధికారులు? ముఖ్యంగా నాకు అదేనండి అను అనుమానం వచ్చేది. ఎందుకంటే ఆడవాళ్ళదో తెలుసో తెలియక కోపంలో పెట్టేస్తే అమ్మా ఇలా కట్టకూడదు, అలా కట్టకూడదు, ఇలా కడితే ఇబ్బంది అవుతుందని మీరు చెప్పాలి కదా. రీసెంట్గా ఒక కేసు పని మీద భీమవరం వెళ్ళినప్పుడేనండి ఒక ఫోర్ నైంటీ ఎయిట్ కట్టమని ఒక సీఏ గారిని వెళ్ళి అడిగాను. చూడండి సార్, ఈ అమ్మాయిని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, అదిగో అతను తాగొచ్చి ఇలా కొడుతున్నాడు, లేకపోతే డబ్బులు తీసుకురమ్మని ఇలా వేధిస్తున్నాడు, ఒక పని చేసుకునే పిల్ల ఈ అమ్మాయి, వాళ్ళు ఎవరు చేసుకోమన్నారు, చేసుకొని ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, అమ్మాయి నేను పనైనా చేసుకుంటాను కానీ అక్కడికి ఫోన్ అంటుంది సార్, వాళ్ళని కొద్దిగా భయపెట్టి కలపండి, ఒకవేళ కేసు కట్టండి, కలిస్తే కలుస్తారు, లేకపోతే డైవర్స్ తీసుకుంటారనే పర్వంలో పోతే ఆ కన్సర్న్ సీఏ గారు చెప్పారండి. ఫస్ట్ టైం ఈ మాట నేను పోలీస్ అధికారుల నోట్లోంచి వినడం. అమ్మ అలా అంతమంది మీద పేర్లు పెట్టడం ఎందుకమ్మా, నీకు ఎవరి వల్ల ఇబ్బంది చూడు వాళ్ళ పేర్లు పెట్టు అని. ఎంతమంది పేర్లు నేను పెట్టమని చెప్పలేదండి, I'm sorry అండి, కాకపోతే వచ్చిన వాళ్ళు పది మంది పేర్లు పదిహేను మంది పేర్లు పెట్టేయమంటారు అని. ఇక్కడ ఆ రోజు వాళ్ళ అత్తగారు కొట్టారండి, వాళ్ళ భర్త పట్టుకొని వాళ్ళ అత్తతో కొట్టించాడు. ఆ అమ్మాయి బ్యాగ్ అంతా సర్దేసి ఇసిరి బయట వేస్తారు, అవన్నీ సీసీ ఫుటేజ్లో పడింది. ఇంత ఇన్సిడెంట్ జరిగి ఒక పని పిల్ల కడుపుతో ఉన్న పిల్లని బయటికి గెంటితే ఆ పర్వం మీద నేను సీఐ గారి దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టమని అడిగితే అప్పుడు కూడా ఆయన మూడు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతే ఎఫ్ఐఆర్ పెడతానన్నారండి. అది కూడా మీరు చెప్పిన పది పేర్లు పదిహేను మంది పేర్లు పెట్టనమ్మా అని ఆ అమ్మాయికి చెప్తున్నారు. అమ్మాయికి పాపం ఎంతమంది పేర్లు పెట్టాలో కూడా తెలియదు. అసలు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లో ఆ అబ్బాయి తల్లి, ఆ అబ్బాయి, ఆ అంటే ఈ అమ్మాయి, ఆ అబ్బాయి వాళ్ళ సిస్టర్ వాళ్ళ భర్త, వాళ్ళ అత్తగారు అందరూ కలిసి బ్యాగులు బయట విసిరేస్తే అతను ఒకటే చెప్పారు, మా అత్త పేరు రాయి, ఆడబిడ్డ పేరు రాయి, భర్త పేరు రాయి. ఇప్పుడు వాళ్ళ తల్లి లేకపోతే ఆయన భర్త వీళ్ళందరి పేర్లు అనవసరం, మీ కోర్టులో కేసులు కూడా బలంగా ఉండదు, ఇన్ని పేర్లు పెడితే ఇంటెన్షనల్గా పెట్టారని అర్థం అవుతుంది, తొందరగా నెంబర్ అవుతుంది, మీకు న్యాయం జరగడం కావడం ముఖ్యం, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు అనేసి చెప్పారండి. ఇలా చెప్పేవాళ్ళు, ఇలా చెప్పే పోలీస్ ఆఫీసర్లు ఎంతమంది ఉంటారండి? అసలు కేసులు కట్టమని చెప్పకుండానే సలహాలు ఇచ్చేవాళ్ళు, ఈ పది మంది పేర్లు పెట్టాయమ్మా, లేకపోతే ఈ పేర్లు పెడితే ఇంత వస్తుందా, ఆ పేర్లు పెడితే అంత వస్తుందా, ఇటువంటి బేరసారాలు జరుగుతున్న పరిస్థితుల్లో ఇటువంటి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్లు కూడా ఉంటారా అనే పరిస్థితి ఉందండి. సో ఖచ్చితంగా ఇటువంటి కేసులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు రకాలుగా చూసుకోండి. ఖచ్చితంగా ఇలా కేసులు పెట్టినప్పుడు అందరూ అంటే ఇబ్బంది పెట్టడం అనేది మీ ఇంటెన్షనా, లేకపోతే ఆ వ్యక్తి నుంచి మీరు ప్రేమను ఆశిస్తున్నారా, లేకపోతే ఆ వ్యక్తి నుంచి మార్పు కోరుకుంటున్నారా, లేకపోతే ఆ వ్యక్తి నుంచి విడాకులే కోరుకుంటున్నారా? నిజంగా విడాకులే కోరుకున్నానంటే you please go for the direct divorce. Why you Influenced in the four ninety eight. Four ninety eight వల్ల మీరు సాధించేది ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిజంగా సాధిస్తారు ఆ కుటుంబ సభ్యులన్నింటినీ, కానీ మీకు ఏం కావాలో అది సాధిస్తున్నారా? అది లేదు కదా. అంటే మీకు కావాల్సింది పగ ప్రతీకారం తీర్చుకోవడం. సో దానికి అద్భుతమైన ఆయుధం ఫోర్ నైంటీ ఎయిట్. దీన్ని మిస్యూటిలైజ్ అయిపోతుంది అనేసరికి దాని గ్రౌండ్స్ దాని కూరలు పీకేసారు. ఇంకా మీరు ఇలాంటి పనులే చేస్తే ఆ సెక్షన్ కూడా స్ట్రక్ డౌన్ చేసి పడేస్తారు. అసలు ఇక దేనికి ఉపయోగపడదు. నిజంగా అవసరమైన ఆడపిల్లలకు ఉపయోగపడకుండా అనవసరమైన ఆడపిల్లలు దీన్ని మిస్యూటిలైజ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.